ఎప్పుడైనా ఆలోచించారా? ఇతరులకు కీడు చెయ్యాలనే ఆలోచన వాళ్లకంటే ముందు మనల్నే ఎలా దహించివేస్తుందో, ఒకర్ని నాశనం చెయ్యాలనే కోరిక నిజానికి మనల్నే ఎలా నాశనం చేస్తుందో చెప్పే ఒక శక్తివంతమైన తత్వాన్ని ఈరోజు మనం లోతుగా పరిశీలిద్దాం. ఇది మన ఆలోచనా విధానాన్ని మార్చేయగలదు. సరే, మరి దీన్ని అర్థం చేసుకోవడానికి మూల గ్రంథంలోని ఒక పవర్ఫుల్ పోలికతో మొదలుపెడదాం. ఆలోచించండి, నిప్పుని చేతిలో పట్టుకుంటే అది ఇంకెవరినో కాల్చడానికి ముందు ఎవర్ని కాల్చుస్తుంది? పట్టుకున్న మన చేతినే కదా. నెగటివ్ ఆలోచనలు కూడా అచ్చం ఇలాంటివే. అవి బయటకు వెళ్లకముందే మనల్ని లోపల్నుంచి ప్రభావితం చేస్తాయి.
ఇప్పుడు ఇంకో ఉదాహరణ చూద్దాం. ఇది మొదటిదానికి ఇంకాస్త బలాన్నిస్తుంది. ఒక పదునైన తినేసే ద్రావణాన్ని, యాసిడ్ అనుకుందాం. దాన్ని ఒక పాత్రలో పోస్తే ఏమవుతుంది? అది ముందుగా ఆ పాత్రనే తినేస్తుంది కదా. అంటే ఇక్కడ కూడా విధ్వంసం బయట కాదు, లోపల నుంచే మొదలవుతుందనమాట. ఆ పాత్రే దానికి మొదటి బాధితురాలు.
చూశారు కదా, ఈ పోలికలు కేవలం వస్తువుల గురించి మాత్రమే కాదు, ఇవి మన మనసుకి ఒక అద్భుతమైన రూపకం. నిప్పుగాని యాసిడ్ గాని ఎలా పనిచేస్తాయో మనసులో పుట్టే ద్వేషం కూడా సరిగ్గా అలాగే పనిచేస్తుంది. మరి మన మనసు అనే ఆ పాత్రలో మనం ఏం నింపుతున్నట్టు?
ఇక్కడే అసలు విషయముంది. ఆ పాత్ర ఏదో కాదు, మన మనస్సే. అందులో మనం ఏం దాచుకున్నా సరే, అది విషమైనా, పగైనా, ద్వేషమైనా, దాని ప్రభావాన్ని మొదట అనుభవించేదే మన మనస్సే.
అంటే ఈ విషయం చాలా స్పష్టం కదా. నిప్పు పాత్రను కాల్చినట్టు, యాసిడ్ పాత్రను తినేసినట్టు ద్వేషం, చెడు ఆలోచనలు మన మనసును నాశనం చేస్తాయి. సింపుల్గా చెప్పాలంటే, ఇతరుల కోసం మనం తవ్వే గోతిలో మనమే ముందు పడతామన్నమాట.
సరే, ఈ సూత్రం మనకేం చెబుతోంది? మనసులో నెగటివ్ ఆలోచనలు పెట్టుకోవటం ఎంత ప్రమాదకరమో దాని గురించి ఒక స్పష్టమైన తాత్విక వైఖరి ఎలా ఏర్పడుతుందో ఇప్పుడు చూద్దాం.
సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయమేంటంటే, ఈ ఆలోచనలు ఊరికే ఉండవు. అవి మనలోనే ఉంటూ మనల్నే నిరంతరం దహించివేస్తుంటాయి. మరి ఈ నష్టాన్ని ఎలా ఆపాలి? దానికోసం మనం ఖచ్చితంగా ఒక మార్గాన్ని వెతకాలి. అందుకే అంటారు, ఈర్ష్య, ద్వేషం లాంటివి పెంచుకోవడం అస్సలు మంచిది కాదని.
ఇది కేవలం ఏదో పుస్తకాల్లో రాసిన సిద్ధాంతం మాత్రమే కాదు. ఈ సూత్రాన్ని తన జీవితంలో ఆచరించి చూపించిన ఒక గొప్ప వ్యక్తిని మూలగ్రంథం మనకు ఉదాహరణగా చూపిస్తుంది. మరి చరిత్రలో అలా జీవించిన ఆ మహానుభావుడు ఎవరు?
ఆయనే మహాత్మాగాంధీ. ఈ తత్వాన్ని తన జీవితంలో సంపూర్ణంగా ఆచరించి చూపించిన వ్యక్తి. అన్యాయాన్ని ద్వేషించకుండా అన్యాయంతో ఎలా పోరాడాలో ప్రపంచానికి చూపించిన మహనీయుడు.
ఇదే గాంధీ సూత్రం. దీని సారాంశమేంటంటే, విరోధి పట్ల చెడు భావం లేకుండానే చెడును తొలగించడం సాధ్యం. అంటే సమస్య వ్యక్తితో కాదు, వాళ్లలోని చెడుతో, వాళ్ల ఆలోచనా విధానంతో. ఈ రోజుల్లో మన చుట్టూ ఉన్న విభజన చూస్తే ఈ ఆలోచన ఎంత అవసరమో అర్థమవుతోంది. మరి ద్వేషం వల్ల మనకు మనమే నష్టం చేసుకుంటున్నామని తెలిసాక దీనికి ప్రత్యామ్నాయమేంటి? ఎలా బయటపడాలి? అదృష్టవశాత్తు దీనిక్కూడా ఒక స్పష్టమైన మార్గాన్ని ఈ మూల గ్రంథం చూపిస్తోంది.
ఇది ఒక రకంగా చెప్పాలంటే వ్యక్తిగత పరివర్తనకు ఒక 4 అంచెల ప్రక్రియ అనమాట. మొదట ద్వేషభావాన్ని పూర్తిగా వదిలేయాలి. ఆ తర్వాత ఆ ఖాళీని అందరి పట్ల ప్రేమతో నింపాలి. వెంటనే మనలోని స్వార్థాన్ని కూడా వదిలించుకుని ఆ స్థానంలో పరోపకారం, అంటే ఇతరులకు సాయం చేసే గుణాన్ని నింపుకోవాలి. ఇది కేవలం చెడును వదలడమే కాదు, మంచిని చేతనంగా అలవర్చుకోవడం.
అయితే ఇది కేవలం మన వ్యక్తిగత మార్పు గురించి మాత్రమే కాదు. ఈ తత్వం ప్రకారం మనలో వచ్చే చిన్న మార్పు మొత్తం ప్రపంచాన్ని మార్చగలదు. అదెలాగో ఇప్పుడు చూద్దాం. ఇందులో ఉన్న అసలైన సందేశం ఇదే. ఇతరుల బాధను మన బాధగా, వాళ్ల కష్టాన్ని మన కష్టంగా భావించినప్పుడు మాత్రమే ఈ ప్రపంచంలో నిజమైన శాంతిని మనం స్థాపించగలం. అంటే ప్రపంచ శాంతికి పునాది మనలోని సానుభూతే. అంతిమంగా ఈ విశ్లేషణ మనల్లొక లోతైన ప్రశ్న దగ్గర వదిలేస్తుంది. మన ఆలోచనలు మన ప్రపంచాన్ని ఎలా నిర్మిస్తాయి? మనం ఆలోచించే ప్రతి ఆలోచన అది కేవలం మనది మాత్రమే కాదు, అది మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని తీర్చిదిద్దే ఒక ఇటుక రాయిలాంటిది. మనందరి వాస్తవికతకు అవే పునాది.